Welcome to three D T V news channel. నేను మీ సౌజన్య. ప్రస్తుతం మనం ఉన్నది పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని స్థానిక కృష్ణనగర్ ఫైన్ క్లైంట్ శ్రీరామయూత్ గణేష్ మండపం దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తున్నట్టయితే నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి అంట. ఇక్కడ మనతోటి ఆ, కొంతమంది సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. లింగాల కృష్ణ.
గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక ప్రతిష్టాపన చేస్తున్నారు?
ఇరవై ఒకటి సంవత్సరాల నుండి నవరాత్రోత్సవాలు జరుపుతున్నాం అండి ఇక్కడ.
ఇరవై ఒక సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు కదా, అసలు ఈ ఆలోచన ఎవరిది? అంటే పెద్దవాళ్ళదా లేదంటే యూత్ సభ్యులదేనా?
మాకంటే పెద్దవాళ్ళు మొదట మొదలు పెట్టారండి, తర్వాత మేము కంటిన్యూషన్ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే.
ఈ ఇరవై ఒకటి సంవత్సరాలు అవుతుంది ఈ సంవత్సరంతో. ప్రతిసారి నిష్ఠతో ఇక్కడ చాలా బాగా జరుగుతుంది నవ- నవరాత్రోత్సవాలు. అది విషయం. ఇవే కాకుండా మాకు అమ్మవారి దుర్గా నవరాత్రోత్సవాలు కూడా చాలా ఘనంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. అది ఇరవై సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్.
మేము కూడా బయట చాలా మంది నో- భక్తుల నోటి వెంట విన్నాము, ఏంటి అంటే ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి, మీరు స్పెషల్ గా కొన్ని కార్యక్రమం చేస్తారంట కదా, ఆ కార్యక్రమం ఏంటి?
కార్యక్రమాలు అంటే ప్రతిరోజు నిత్యాన్నదానం ఉంటుందండి.
ఉమ్,
నవరాత్రోత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరము నవరాత్రోత్సవాలు ముగించే వరకు ఈ అన్నదాన కార్యక్రమం కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా దగ్గర అదే స్పెషల్. ఈ దగ్గర ఉన్న అమ్మవారి గుళ్ళో కూడా లేదు, కానీ మన దగ్గర ఖచ్చితంగా అది జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
అది ఉమ్.
ప్రసాదాలు,
అట్లాగే నూట ఎనిమిది ప్రసాదాలు నైవేద్యం అమ్మవారికి సమర్పించడం
అమ్మవారి అలంకరణ,
ఉమ్.
చాలా బాగుంటుంది మన దగ్గర. ఉమ్.
ఇంకా లడ్డు వేలం పాట, ఊరేగింపు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా మన దగ్గర చేస్తారా?
ఆ, జరుగుతూ ఉంటాయండి. లడ్డు వేలం పాట కూడా జరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ టెన్ థౌసండ్ వరకు మాకు లడ్డు వేలం పాటలో స్వామివారి లడ్డు వేలంలో ఆదాయం వచ్చింది కమిటీ వారికి.
ఉమ్.
అదే
మొదటి సంవత్సరానికి ఇప్పటికి భక్తులు పెరుగుతున్నారా తగ్గుతున్నారా?
సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉన్నారండి చాలా వరకు, ఆల్మోస్ట్ చాలా వరకు.
ఉమ్.
స్టార్టింగ్లో యాభై అరవై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు రెండు మూడు వందల వరకు వస్తున్నారు.
సుమారు ఎంత మంది భక్తులు ఈ సంవత్సరంకి వస్తారు అనేసి అనుకుంటున్నారు?
అట్లాంటి ఎక్స్పెక్టేషన్ ఏం లేదండి. చాలా మంది బయట వాళ్ళు ఎక్కువ వస్తున్నారు, వాళ్ళ గురించి మనం చెప్పలేం కదా. స్థానికంగానైతే మేము ఐదు ఆరు వందల వరకు ఇక్కడ పూజకు అటెండ్ అవుతూ ఉంటారు.
ఉమ్.
వారందరికీ అన్నదానం కూడా కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే, అన్నదానం చేస్తున్నారు అనేసి అంటున్నారు కదా, అన్నదాన కార్యక్రమంలో ఇక్కడ ప్రత్యేక ఆ, నిత్య నిత్య శ్రద్ధలతో మీరు చేస్తున్నారు కదా, ఈ కార్యక్రమంలో ఏమేమి స్పెషాలిటీస్ చేస్తూ ఉంటారు?
స్పెషాలిటీ అంటే రెగ్యులర్గా జరిగేటి అవి ఏ- ఏడు నుంచి ఎనిమిది రకాల
ఉమ్.
వంటలు.
వంటలు వండి భోజనాలు అనేది ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది.
ఉమ్.
మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు ఆ, రేపటితోటి లాస్ట్ కదా. రేపటి నవరాత్రి ఉత్సవాల్లో మీరు ఏమి ఆ, కార్యక్రమాలు పెట్టుకుంటున్నారు?
మాకు రేపు ఊరేగింపు ఉంటుంది కదా స్వామివారిది, అందరిలాగా డీజే లాంటివి ఉండవండి మా దగ్గర.
ఉమ్. ఉమ్.
నిష్ఠతో సరైన సమయంలో స్వామివారిని వీడుకోలు అనేది ఒకటి పద్ధతి ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ డీజేలు డ్యాన్స్ లాంటివి ఉండవు. అది ఇక్కడ భక్తితో జరుగుతూ ఉంటుంది.
అ- అంటే భక్తి శ్రద్ధలతో భక్తి పాటలతో ఆ వినాయకుడిని ఊరేగింపు చేస్తారన్నమాట.
అవునండి, అవునండి, నిమజ్జన కార్యక్రమం అలా జరుగుతుంది.
ధన్యవాదములండి మీ వివరాలు మా కోసం ఇచ్చినందుకు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే మేడం. ఆనంద్.
గత ఎన్ని సంవత్సరాలుగా మీరు వినాయక నవరాత్రి ఉత్సవాలు పాల్గొంటున్నారు?
ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఇరవై ఒక్క సంవత్సరం క్రితం నుంచి స్టార్ట్ చేశాను.
ఉమ్.
దాన్ని అప్పుడు మేము పెద్దగా ఉన్నాం.
ఉమ్.
దాన్ని మా కింద చిన్న పిల్లలు చిన్న వినాయకుని బట్టి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి దాన్ని మేము ఆ బాధ్యత తీసుకొని అంచెలంచెలుగా ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరం ఈ రోజుతో పూర్తి అవుతుంది. దాన్ని అత్యంత వైభవంగా ప్రతి కాలనీ వాసులు ప్రతి ఒక్కరూ ఈ మండపం వద్దకు వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు.
అంటే బాలల ద్వారా ఇక్కడ వినాయక ప్రతిష్టాపన మొదలైంది అనేసి అంటున్నారు కదా.
మొదలైంది బాలలతో.
ఇక్కడ వినాయక ప్రతిష్టాపన చేసిన తర్వాత సంబరాలు ఎలా ఉంటాయి ఒకసారి చెప్పగలరా?
సంబరాలు మాది సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. ఎలాంటి ఆటుపోటు లేకుండా ముందు నిమజ్జనం రోజు, ఊరేగింపు రోజు స్వామివారి ప్రసాదంను ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళి మా కమిటీ మెంబర్స్ అందరూ ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి స్వామివారి ప్రసాదాలు అప్పచెప్తారు.
ఉమ్.
తర్వాత బాజా భజంత్రులతో ఊరేగింపు కార్యక్రమం చాలా అంటే చాలా వైభవంగా నిర్వహిస్తారు.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భజనలు ఏమైనా చేస్తారా?
భజనలు చే అంతకుముందు వరకు భజన కార్యక్రమాలు చేసినాం.
ఉమ్.
కానీ ఇప్పుడు అమ్మవారి దాని తర్వాత ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారి ఊరే అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం.
ఉమ్.
అప్పటికి అమ్మవారికి కార్యక్రమానికి మాత్రం ఏంటి భజన కార్యక్రమం ఉంటుంది.
ఉమ్.
ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఒకదాన్ని పెట్టుకున్నాం. దీనికి కొంచెం ఈ మధ్యనే అంటే కొంచెం స్థానిక పిల్లలు భజన చేసే వాళ్ళు హైదరాబాద్ అటు ఇటు కొంచెం సెటిల్ అయ్యిండు.
ఉమ్.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ అమ్మవారికి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ భజన కార్యక్రమంలో ఇవన్నీ చేస్తారు అనేసి అంటున్నారు కదా, మీకు ఇంత ఘనంగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి నాయకుల సపోర్ట్ ఏమైనా ఉందా, అధికారుల సపోర్ట్?
నాయకుల సపోర్ట్ కంటే కాలనీ వాసుల సపోర్ట్ ఎక్కువ మాకు.
ఓకే.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్సు మరియు మా ముందున్న కాలనీ వాసులు మరియు గోదావరి కానీ ఈ ప్రాంతవాసులు ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు సహకరిస్తారు. నాయకులను వస్తూ ఉంటారు, కానీ పెద్దగా ఏ నాయకుడు కూడా ఇక్కడ వచ్చి సపోర్ట్ చేసిన నాయకులు.
అసలు శ్రీరామ యూత్ కమిటీ అంటే ఏంటి మీ మాటల్లో?
శ్రీరామ యూత్ కమిటీ అనేది ఇప్పుడు ఏర్పడేది అమ్మ. సుమారు నలభై నలభై ఐదు సంవత్సరాల కింద కృష్ణానగర్ స్టార్ట్ చేసింది. కృష్ణానగర్ స్టార్ట్ చేసిన తర్వాత మా పెద్దలు అంటే మాకంటే వయసు పెద్ద వాళ్ళు పక్కన మన కోదండ రామాయణం ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీరామ్ యూత్ అనేది ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఇక్కడ ఒక మాకంటే పెద్దవాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు. వాళ్ళంతా దీని అంతా ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేసి అట్లా దగ్గర దగ్గర నలభై ఐదు యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నది ఈ శ్రీరామ్ యూత్ అనేది. అది ఇప్పుడు పుట్టింది కాదు.
ధన్యవాదములు అండి మీ వివరాలు తెలిపినందుకు.
ఓకే అమ్మ, thank you.
ఇక్కడ మనతో కాలనీ వాసులు ఉన్నారు, వారి మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ,
నమస్తే మేడం.
మీ పేరు?
కోదాటి రాజేశ్వర్.
ఇక్కడ గత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వినాయక నవరాత్రి ఉత్సవాలు పాల్గొంటున్నారు?
ఇరవై ఒక్క సంవత్సరం.
ఇరవై అంటే ప్రతిష్టాపన జరిగినప్పటి నుంచి మీరు పాల్గొంటున్నారా?
అవును.
ఇక్కడ మహిళలకు ఒక ప్రత్యేక పూజలు చేస్తున్నారు అంటే ఆ ప్రత్యేక పూజలు ఏంటో మాకు చెప్పగలరా?
మహిళలు అమ్మవారి టైంలో చేస్తాం. బోనాల పండుగ ఉంటుంది, దీపారాధన ఉంటుంది.
ప్రత్యేక పూజలు అంటే బోనాలు, అమ్మవారి పూజలు అనేసి చేస్తున్నారు అనేసి అంటున్నారు కదా, ఇలా మీరు సెలబ్రేట్ చేస్తున్నందుకు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా చాలా బాగుంటుంది మేడం. ఆ పది రోజులు తొమ్మిది రోజులు నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు చాలా సంతోషంగా చాలా బాగా చేసుకుంటాం. అమ్మవారి ధ్యానం చేసుకుంటూ చాలా బాగా చేసుకుంటాం. బోనాల పండుగ అయితే ప్రత్యేకి చాలా బాగుంటుంది. బోనాల ఉత్సవం చాలా బాగా చేసుకుంటాం. నూట ఎనిమిది ప్రసాదాలతో బోనాల రామాలయం నుండి ఫైన్ క్లైన్ ఏరియా నుండి బోనాలను తీసుకొని వెళ్ళి వస్తాం. ప్రసాదాలు బోనాలు
మహిళలు ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు కదా, ఆ ప్రత్యేక పూజల్లో ఆటపాటలు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి మేడం. ప్రతి ఆటపాటలు అని అంటే సద్దుల రోజు మేము ఇక్కడ సద్దులు చాలా బాగా చేస్తాం. డీజే పెట్టి సాంగ్స్, బతుకమ్మ పాటలు అవన్నీ చాలా బాగా చేస్తాం.
మీరు డీజే పాటలు అనేసి అంటున్నారు కదా, భక్తి పాటలేనా లేదంటే వేరే పాటలకి?
భక్తి పాటలు, వేరే ఏం లేదు, భక్తి పాటలు, అమ్మవారి భక్తి పాటలు.
Thank you అండి. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు దాసరి భాస్కర్ అండి.
గత ఎన్ని సంవత్సరాలుగా యూత్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు?
గత మా మా నవరాత్రులు నవరాత్రోత్సవాలు మొదలుపెట్టి ఇరవై ఒక సంవత్సరాలు అవుతుందండి. ఇరవై ఒక సంవత్సరాలు ప్రతిరోజు మాకు నవరాత్రులు అన్నదానం ఉంటుందండి. అన్నదాన కార్యక్రమంలో మేము పదిహేను రకాల వంటలు చేసిస్తామండి. గణేష్ గణేష్ నవరాత్రులైనా అమ్మవారి నవరాత్రులైనా రెగ్యులర్గా మాకు రోజు అన్నదానం ఉంటుంది.
ఆ వంటల్లో స్పెషాలిటీస్ ఏంటి? ఇరవై ఒక సంవత్సరాలు అంటే చిన్న ముచ్చట కాదు కదా. ఆ స్పెషాలిటీస్ అంటే ఏమేం వంటకాలు చేస్తారు, కొంచెం వివరిస్తారా?
అంటే స్పెషాలిటీ అయితే ఎక్కువ ఫ్రైస్ ఉంటాయండి.
ఉమ్.
ఫ్రైస్, అప్పడాలు, స్వీట్స్, వంకాయలు గడ్డ సాంబార్, ఇలా బెండకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, అప్పడాలు ఇవన్నీ.
ఉమ్. ఉమ్. ఈ కార్యక్రమంలో మీరేనా లేదంటే ఎంతమంది సభ్యులు పాల్గొంటూ ఉంటారు?
మా కమిటీ సభ్యులందరూ పాల్గొంటారండి. ఈ వంట కార్యక్రమం మేమే చేసుకుంటామండి, దగ్గరుండి మేమే చేసుకుంటాం, అన్నీ మేమే చూసుకుంటామండి.
Thank you అండి. చూసారు కదా, కృష్ణానగర్ భక్తులు అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నారు. ఇలాంటి కార్యక్రమం మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి three D T V news channel.